అందరికీ నమస్కారం అండి. Mani Telugu kathalu స్వాగతం. ఈరోజు మన ఛానల్లో చెప్పుకోబోయే కథ పరోపకారి అనే కథ చెప్పుకుందాం. కథలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మీరు మొదటిసారి మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే చిన్న లైక్, సబ్స్క్రైబ్ అనేది మాకు చాలా ఉపయోగపడుతుంది. తప్పకుండా చేస్తారని ఆశిస్తున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్దాం. పరోపకారి. ఒక ఊరిలో రంగారావు అనే ఒక ధనవంతుడు ఉండేవాడు. ఆయన చాలా మంచివాడు, ఉదార స్వభావం గలవాడు. కష్టాల్లో ఉన్న వారికి కాదనకుండా సాయం చేసేవాడు. అనేక విద్యా సంస్థలు, అనాథ శరణాలయాలు, గురుకులాలకు దానాలు చేసేవాడు. ఆయన మంచితనం గురించి పక్క గ్రామాల వారు కూడా గొప్పగా చెప్పుకునేవారు. తన సాయం కోరి ప్రజలు ఎక్కడి నుంచి వచ్చినా వారికి కర్ణుడిలా సాయం చేసేవాడు. తాను మాత్రం ధనవంతుడిలా కాకుండా అందరిలాగే సాధారణ జీవితం గడిపేవాడు. రంగారావు దగ్గర చాలా కాలం నుంచి దానయ్య అనే ఒక వ్యక్తి పనిచేస్తున్నాడు. ఒకరోజు దానయ్య రంగారావుతో, అయ్యా, మీకు ఇంత ఆస్తి ఉంది, ఇన్ని సంపదలున్నాయి. కానీ మీరు విలాసవంతమైన జీవితాన్ని కోరుకోకుండా ఇలా ఉదయం నుంచి సాయంత్రం వరకు మాతో కలిసి పనిచేస్తారు. ప్రతి పండక్కి ఊర్లో వారికి కొత్త బట్టలు పంపిణీ చేస్తారు. మీరు మాత్రం సరైన బట్టలు కూడా వేసుకోరు. ఈ సంపదంతా ఇతరులకు పంచిపెట్టడానికే అయితే మీరు కష్టపడి ఏం లాభమయ్యా అని అడుగుతాడు. ఆ మాటలు విన్న రంగారావు చిన్న చిరునవ్వు నవ్వి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కొన్ని రోజుల తరువాత రంగారావుకు వ్యాపారాల్లో నష్టాలొచ్చాయి. ఇల్లు మినహా మిగతా ఆస్తి మొత్తం కోల్పోయాడు. మిగిలిన ఆ ఇంట్లో ఎప్పటిలాగే నవ్వుతూ సంతోషంగా ఎలాంటి దిగులు లేకుండా ఉండసాగాడు. అప్పుడు దానయ్య, అయ్యా, ఇన్నాళ్ళు ధనవంతుడిగా ఉన్నా మీరు ఇప్పుడు పేదవాడిగా మారిపోయారు. అయినా కూడా ఇంత సంతోషంగా ఎలా ఉండగలుగుతున్నారు అని అడుగుతాడు. దానికి రంగారావు చిరునవ్వుతో, దానయ్య, నాకు ఎంత ఆస్తి ఉన్నా ధనవంతుడిగా ఉన్నా బీదవాడిగానే జీవించాను. సుఖం ఎవ్వరికీ శాశ్వతం కాదు. అది ఓ చుట్టం వంటిది మాత్రమే. ధనం ఉందని విలాసవంతమైన జీవితానికి అలవాటు పడితే ఆ ధనాన్ని కోల్పోయిన తరువాత బతుకు నరకంలా ఉంటుంది. నా స్థితి బాగున్న సమయంలో ఎందరికో సాయం చేశాను. వారిలో కొందరు నాకు ఈ స్థితిలో సాయపడుతున్నారు. అప్పుడు నా సొమ్ముతో నేను రాజభోగాలు అనుభవించి ఉంటే ఇప్పుడు నాకు ఈ ఇల్లు కూడా మిగిలేది కాదు అని అన్నాడు. ఆయన గొప్పతనానికి దానయ్య ఇలాంటి వ్యక్తి దగ్గర పనిచేస్తున్నందుకు గర్వంగా ఉందనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత రంగారావు తన మిత్రుల సహాయంతో వ్యాపారంలో కొద్ది సమయంలోనే పూర్ణస్థితికి చేరుకున్నాడు. రంగారావు వ్యక్తిత్వం, కీర్తి ప్రతిష్టలు ఆయన్ను ఈ స్థితికి చేరుకునేలా చేశాయి. ఈ కథ ఇంతటితో సమాప్తం. ఈ కథలోని నీతి: డబ్బు, విలాసవంతమైన జీవితం ఎప్పటికీ శాశ్వతం కాదు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మళ్ళీ మరొక చక్కటి కథతో కలుద్దాం.